కర్నూల్ నగరంలోని బండిమెట్ట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మూడవ తరగతి చదువుతున్న విద్యార్థిని మంటల ప్రమాదంలో తీవ్రంగా గాయపడింది. పాఠశాల ప్రాంగణంలో విద్యార్థులు మంటలతో ఆడుతుండగా ఒక్కసారిగా మంటలు విద్యార్థినిపై పడడంతో శరీరం కాలినట్టు సమాచారం. స్థానికులు గమనించి వెంటనే ఆమెను కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అధికారుల నిర్లక్ష్యమే ఘటనకు కారణమని స్థానిక నాయకులు రమణ ఆరోపించారు. హెడ్ మాస్టర్ను తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. SFI జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సాయి ఉదయ్, రంగప్ప ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. పాఠశాలలో ప్రమాదం జరగడం బాధాకరమని, ఘటనపై విచారణ జరిపించి బాధితులపై చర్యలు తీసుకోవాలన్నారు. చిన్నపిల్లలు ఉండే స్కూళ్లలో ప్రత్యేకమైన నిరంతర నిఘా తప్పనిసరి అవసరమన్నారు.
మీరిద్దరు రండి, ఇద్దరిద్దరు రండి. ఇన్ఫెక్షన్స్ వస్తాయి ఇక్కడ, అంతా బర్న్ స్పేస్. అసలు చెప్పులు కూడా వేసుకురాలేదు. అంతా.